నేత్రదానం పట్ల ప్రజలకు అవగాహన పెరిగిందని Eye Donation Centre managing director doctor Harinath తెలిపారు. నేత్రదానం చేసే ప్రాణదాతలు కావాలన్నారు. నల్గొండ పట్టణానికి చెందిన ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ రాజిరెడ్డి సతీమణి సరోజ మాతృమూర్తి కొండ సుశీల మృతి చెందారు. దీంతో మృతురాలు సుశీల కంటి నుండి నల్గొండ ఐ డొనేషన్ సెంటర్ ఆధ్వర్యంలో కార్నియాను సేకరించారు. ఈ సందర్భంగా Eye Donation Centre managing director doctor Harinath మాట్లాడుతూ, నల్గొండ ఐ డొనేషన్ సెంటర్ ఏర్పాటు తర్వాత ప్రజలలో నేత్రదానంపై అవగాహన పెరిగిందని అన్నారు. ప్రతి ఒక్కరూ మరణానంతరం నేత్రదానం చేసి ఇతరులకు చూపునందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Lions Club of Nalgonda Charitable Trust chairman K V Prasad, I M A అధ్యక్షుడు doctor Damara Yadaiah, Indian Medical Association senior సభ్యులు డాక్టర్ జయప్రకాష్ రెడ్డి, కార్యదర్శి డాక్టర్ ప్రవీణ్, కోశాధికారి డాక్టర్ కొనకంచి విజయ్ కుమార్, డాక్టర్ ప్రనుష, డాక్టర్ సతీష్, ప్రముఖ YouTube influencer Yechuri Shailaja, I B C channel M D Yechuri Bhaskar, L V Kumar, Nimmala Pichaiah, Goli Amarender Reddy, Vemula Sai Kumar, Erramada Ashok, Shankar Reddy, doctor Agarwal, eye bank technician Bachalakura Jani తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా అత్తగారైన శ్రీమతి కొండా సుశీల గారు అకస్మాత్తుగా చనిపోయారు. వారు ఎనభై నాలుగు సంవత్సరాలు, కానీ మంచి కంటి చూపు ఉండేది. అనారోగ్య కారణాల వల్ల చనిపోయారు. ఈరోజు మా ఐఎంఏ మరియు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నేత్రదానం బాగా జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో మాకు కూడా పార్టిసిపేట్ కావాలని మేము కూడా ముందుకు వచ్చాం. ఈరోజు ఐ బాల్ కలెక్షన్ అయింది. ఇది సింపుల్ ప్రొసీజర్. పేషెంట్ కూడా చనిపోయిన బాడీకి ఏం తెలియదు, మిగతా వాళ్ళకు కూడా తెలియదు. దీనివల్ల ఎన్నో మంచి కార్యక్రమం, ఎంతోమందికి నేత్రదానం చేసినట్టు అవుతుంది, చూపు లేని వాళ్ళకు చూపించినట్టు అవుతుంది. సమాజంలో అందరూ ఇలాంటి కార్యక్రమం ముందుకు వచ్చి అందరూ ఐ డొనేషన్ ప్రోత్సహించాలని అందరికీ విజ్ఞప్తి.
డాక్టర్ రాజిరెడ్డి గారి అత్తగారైన సుశీలమ్మ గారు ఎనభై నాలుగు సంవత్సరాలు ఈరోజు ఉదయం చనిపోయారు. ఆర్గన్ డొనేషన్ అవేర్నెస్ క్రియేట్ చేసే భాగంగా ఏమంటే సార్ ఇన్ఫార్మ్ చేసినారు, ఇట్లా అత్తగారు చనిపోయారని. అయితే ఐ డొనేషన్ చేసినాం. ఇది ఏంటంటే చనిపోయినప్పుడు ఏంటంటే అందరికీ చనిపోయి కూడా మళ్ళీ బతకాలి, చూపు లేని వారికి చూపు ఇవ్వాలనే దాంట్లో మనం ఐ డొనేషన్ చేస్తే చాలా మంది చూపు కల్పించవచ్చు. ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ అందరిలో అవగాహన వచ్చేట్టు చేయాలనే భాగంగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. రాజిరెడ్డి గారి వారి కుటుంబ సభ్యులకు చాలా ధన్యవాదాలు.
ఈరోజు మా సీనియర్ డాక్టర్ డాక్టర్ రాజిరెడ్డి గారు, ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్, వారి అత్తగారు అయినటువంటి సుశీలమ్మ గారు వయసు రీత్యా ఎనభై నాలుగు సంవత్సరాలు. మరి వారు వారి కుటుంబం నుంచి దూరమైన నేపథ్యంలో వారి కుటుంబీకులు కూడా ముందుకు వచ్చేసి సుశీలమ్మ గారి నేత్రాలను దానం చేశారు. ఈరోజు మా ఆ, Lions Club Nalgonda Charitable Trust మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ టీం తరఫున మరి నేను, డాక్టర్ జయప్రకాష్ రెడ్డి గారు, డాక్టర్ దామర యాదయ్య గారు, రాజిరెడ్డి గారి సమక్షంలో సుశీలమ్మ గారి నేత్రాలను తీసుకొని మరొక నలుగురికి చూపు వచ్చే విధంగా ఈ యొక్క నేత్రదానాన్ని ప్రోత్సహిస్తూ మరి ఈ ఆరు నెలల్లో చేసినటువంటి నూట ముప్పై ఐదు నేత్రదానాలు కూడా నిజంగా దాదాపు రెండు వందల అరవై మందికి చూపు ఇవ్వటం గర్వకారణం. సో ప్రతి ఒక్కరు కూడా దీని ద్వారా స్పందించాలని చెప్పేసి మరొకసారి కోరుతున్నాను.